మాఫీ రాని పరిస్థితి చాలా మందికి ఉంది. ఎందుకనంటే మొత్తం మన ఖమ్మం జిల్లాలో మూడు లక్షల యాభై ఐదు వేల మంది రైతులు అప్పులు తీసుకొని ఉన్నారు. ఇప్పటికి లక్ష పదిహేను వేల మందికే అప్పులు మాఫీ అయిన పరిస్థితి ఉంది. ఎక్కువ రెండొంతులు కొంతమందికే మాఫీ అయింది. భవిష్యత్తులోనైనా సరే ఇప్పుడు జరిగిపోయింది జరిగిపోయింది వచ్చాక దాంట్లో మొత్తం ఈ ఆధార్ కార్డులు ఎక్కువ మంది ఇలా రోడ్ల మీద తిరుగుతున్నారు. డిఎస్సి పూర్తి చేసి ఉద్యోగస్తులు టీచర్ పోస్టులు ముందు ముఖ్యంగా టీచర్ పోస్టులు ఇచ్చి స్కూల్ పిల్లలకి నాణ్యమైన విద్య అందించాలని, అట్నే రేవంత్ రెడ్డి గారు ఏదైతే హామీ ఇచ్చిందో ఎన్నికల ముందు ఆ హామీలన్నీ అమలు చేయాలని తక్షణం ప్రతి రైతుకి కూడా పాస్బుక్ ఉన్న రైతుకి రెండు లక్షల రూపాయలు మాఫీ చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం చేయలేదనేది చెప్తున్నారు సాకు. గత ప్రభుత్వం చేయకపోబట్టే వాళ్ళ ఇంటికి పంపించారు. ఇప్పుడు మీరైనా సరే జరిగిన తప్పులు జరగకుండా మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ మీకు రెండు లక్షలు మాఫీ చేస్తాం, రెండు లక్షలకు తెచ్చుండ అప్పుని బ్యాంకులో కట్టి క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకొచ్చి ఏవో గారికి ఇవ్వమంటున్నారు. ఎందుకంటే మనం ఇవాళ పత్తి, వరి, మిర్చి ఇవన్నీ రైతులు వేసి ఉండే డబ్బులు ఖర్చు పెట్టుకొని అప్పులు పట్టున్న పరిస్థితి. ఇవాళ మళ్ళీ పోయి ఎక్కడ తేవాలి అప్పు? మేము మనం అనేది ఏంటంటే మీరు ఇస్తున్నాను రెండు లక్షలు ఇవ్వండి, ఆ పెచ్చున్న దాన్ని తగ్గించి బ్యాంకులను రైతులు చూసుకుంటారు. కాబట్టి తక్షణం ఈ హామీని నెరవేర్చాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ.
పట్టా చేపించి మీ ఇద్దరికి జాయింట్ అని చెప్పి దాంట్లో ఆ రుణాలు కూడా ఇప్పించి దాన్ని సాగు చేసి మహాయజ్ఞంగా నాకు కూడా చిన్నప్పుడు గుర్తు, దాన్ని చెట్టు కొట్టడం, తగలబెట్టడం, పోడు చేయటం పెద్ద ఉద్యమంగా నడిచి ఆ రోజున ఇక్కడ కూడా నారాయణరావు ఎర్రారామయ్యకి వ్యతిరేకంగా ఈ ఇవన్నీ మాలపల్లి పంచాలని వస్తే వాళ్ళని అక్కడి నుంచి తరిమి కొట్టి ఆయన చేలో నుంచి నాగరెడ్డికి వచ్చి ఇంటికి కూడా రాకుండా పగ్గాలు పెట్టి వాళ్ళందరూ రమ్మని చెప్పి మొత్తం అక్కడ అరెకరం ముప్పాతి కాడికి మొత్తం వాళ్ళ పంచి వాళ్ళ రోజున ఇల్లు కట్టించిండు. అయ్యే ఇవాళ ఆధారంగా ఉండి హరిజనులు కూడా అదే భూముల యొక్క ఇవాళ ఇప్పుడు కూడా మిగిలి మొన్న దాంట్లో పోయినాటికి డబ్బులు వచ్చినాయి. ఇవాళ సాగులో కొంతమంది మొత్తం సింగరేణిలోకి వెళ్ళిపోయింది. ఇవాళ వాళ్ళకి ఆధారం కూడా మళ్ళీ లేకుండా పోయింది. అందుకనే ఇవాళ ఆయన స్మృతికి ఇవాళ మనం మార్క్సిస్ట్ పార్టీ తరఫున, తర్వాత అప్పుడు ఆయన ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ, తర్వాత మార్క్సిస్ట్ పార్టీగా ఇక్కడ ఈ శాఖలలో ఆయన ఈ లింగపాలెంలో ఆయన దానికి ప్రతి సంవత్సరం కూడా జెండావిష్కరణ చేసి ఆయన స్మరించుకుంటూ మనం కూడా ఎంతో కొంత ఏదో ఒకటి మనం చేసే పనులలో ఒక పదవి ఉన్నప్పుడు, నేను మొన్న ఒకళ్ళు చెప్పా, నువ్వు ఎప్పుడు కాదు ఉండా పోయినా కాదయా, నువ్వు స్వాయత్తంగా మర్చిపోని పని ఒకటి చేసి పెట్టుకోండి, మీకు స్థిరస్థాయిగా మిగులుతాయి అని చెప్పి కూడా చెప్పా.
ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో యుద్ధ పోరాటాలు, దేంట్లోనైనా వెనకడుగు వేయకుండా ముందుకు సాగి ఈ జిల్లాలోనే ఒక పెద్ద నాయకుడిగా ఎదిగినటువంటి మన ఎర్ర రామయ్య గారు, మా నడిపిన ఆయన. ఆయన గారు మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు కొండలరావు గారు చెప్పారు. కొండలరావు గారు ఏం చెప్పారంటే, మేము కాంగ్రెస్ బలమైనటువంటి కాంగ్రెస్ ఉన్నప్పటికీ కూడా లింగపాలెం నుంచి భీమవరం పోవాలంటే
ప్లేట్
అటు ఇరవై మంది ఇటు ఇరవై మంది కర్రలు పట్టుకొని మమ్మల్ని భీమవరం తీసుకుపోయేవాళ్ళు. రామయ్య గారు ఆ లింగపాలెం అంటేనే మాకు దడబుట్టేది, అంతటి మహానుభావుడు మీ నాయన, మామూలు విషయాలు కాదని చెప్పేసి మనం చెబుతుంటే ఎంతో గర్వంగా ఉంది. అట్లాంటి నాయకుడు లింగపాలెంలో ఆ ఎస్సీలకి ఇప్పుడు కూడా గిట్లు తగువాలని అయ్యని ఇయ్యని అర్జునవాడు వెళ్తే వాళ్ళు చెప్తుంటారు. ఆ రోజున మీ నడిపిన ఆయన ఎర్ర రామయ్య గారు పంచిపెట్టిన ఈ స్థలాలలోనే మేము అందరం ఇల్లు కట్టుకున్నాం. ఈ కార్యక్రమాలన్నీ ఆయన చేతుల మీదనే జరిగినాయి. మాకు అంతకు మునుపు ఆ చెరువు కట్టకాడ చిన్న గుడిసెలు ఉండేవి. ఒక్కొక్కరికే ముప్పాతిక ముప్పాతిక లెక్కన మొత్తానికి జాగలు కొలిసి మా అందరికీ ఇల్లు కట్టించి ఈ కార్యక్రమాలన్నీ ఆయన చేసినాయే.
చాక్లెట్లు చాలా ఉన్నాయి వస్తుంది.
ఆయన చే సూచనలే మాకు ఈ నడకలని చెప్పేసి ఇవాళ కూడా వాళ్ళు చెబుతున్నారు.
వెంకటేశం
ఆ చెబుతుంటే మనకు కూడా ఎంతో గర్వపడాల్సినటువంటి విషయాలు. అదే స్థాయిలో నేను కూడా ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు ఏమన్నా టీడీపీ గవర్నమెంట్ అప్పుడు ఈ టీడీపీ గవర్నమెంట్లో ఇళ్ల స్థలాలు ఏమన్నా కొనుగోలు చేస్తారని చెప్పేసి గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేసింది.
ప్లేట్
అప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా టీడీపీలో ఇళ్ల ఇళ్ల జాగలేమి కొనలేకపోయారు.
ఆగు ఆగు, పూలు వేస్తాడు
ఆ తర్వాత ఎంఆర్ఓ గారి దగ్గర పోతే మీ ఊళ్ళో ఏమన్నా ఇళ్ల జాగలు ఉంటే కొనండి సత్యం గారు అని చెప్పేసి ఇదే మాట చెప్తే ఇక్కడికి వచ్చేసి బీసీ ఓసీలకు వచ్చేసి ఐదు ఎకరాలు, ఎస్సీలకు ఒక నాలుగు ఎకరాలు ఈ రకంగా కొని ఆ కాలనీలు శాంక్షన్ చేసి మొత్తం కాలనీల్లో పైప్ లైన్లు కానీ కరెంట్ లైన్లు కానీ అన్ని విషయాల్లోనూ కోఆపరేట్ చేసి మొత్తం కూడా
కృష్ణారావు, పూలు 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 పూలు.
చేయించాను.